దీపావళి పండుగను పురస్కరించుకుని తాత్కాలిక బాణసంచా విక్రయ కేంద్రాలను పట్టణంలోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో స్టాల్స్ పెట్టే వ్యాపారులు ఫైర్ సేఫ్టీని దృష్టిలో ఉంచుకోవాలని అగ్నిమాపక శాఖ అధికారి ఎస్ వేణుగోపాలరావు స్పష్టం చేశారు. ఫైర్ సేఫ్టీ లేని షాపులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల ప్రాంగణంలో దీపావళి పండుగను పురస్కరించుకుని ఏర్పాటు చేయనున్న బాణాసంచా స్టాల్స్ నిర్వాహకులు తప్పనిసరిగా ఫైర్ సేఫ్టీని పాటించాలని ఎస్ వేణుగోపాలరావు అన్నారు. నీటి సౌకర్యం, ఇసుక డ్రమ్ములు, లైటింగ్ కోసం వినియోగించే విద్యుత్ వైర్లు వంటివి జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆయన చెప్పారు. అగ్నిమాపక శాఖ నిబంధనలు పాటించని షాపులపై తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని ఫైర్ ఆఫీసర్ ఎస్ వేణుగోపాలరావు పేర్కొన్నారు. అదేవిధంగా పండుగ రోజున బాణాసంచాన్ని కాల్చే ప్రజలు వాటిని వినియోగించే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఎక్కడా ఎలాంటి అగ్ని ప్రమాదాలకు తావివ్వద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
tenali మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలకు అగ్నిమాపక శాఖ నుంచి విజ్ఞప్తి. జిల్లా కలెక్టర్ గారు మరియు డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారి ఆదేశాల ప్రకారము టెంపరీ క్రాకర్స్ కానీ హోల్సేల్ షాపులో వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు అగ్నిమాపక శాఖ నిబంధనలు తప్పక పాటించాలి. నిన్న సబ్ కలెక్టర్ గారి ఆఫీస్లో టెంపరీ క్రాకర్స్ లైసెన్స్ మీద మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో అగ్ని టెంపరీ క్రాకర్ షాపులు ఏర్పాటు చేసుకోవడానికి అనుమతించడం జరిగింది. ఈ టెంపరీ క్రాకర్ షాపులు ఏర్పాటు చేసుకునే వాళ్ళు రేకుల షెడ్ ఏర్పాటు చేయాలి మరియు షాపుకు షాపుకు మూడు మీటర్ల గ్యాప్ ఏర్పాటు చేయాలి. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ water buckets, sand buckets, water drums ఏర్పాటు చేసుకోవాలి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరగకుండా వైరింగ్ అనేది షాప్ బయట ఎలక్ట్రికల్ వైరింగ్ ఉండేట్టుగా చూసుకోవాలి. తగు జాగ్రత్తలు పాటించి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేట్టుగా అందరు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. జరగకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. పెద్దల సమక్షంలోనే పిల్లలు బాణాసంచా కాల్చాలి. అదేవిధంగా వాటర్ కానీ అందుబాటులో ఉంచుకోవాలి. ఇక ఇంటి పరిసరాల్లో అంటే మెట్ల మీద కానీ ఇంటి కా కాంపౌండ్లో కానీ బాణాసంచా కాల్చకూడదు. ఓపెన్ ప్లేస్లో రోడ్డు మీదకి వచ్చి బాణాసంచా కాల్చాలి. పిల్లల చేతికి అగ్గిపెట్టెలు కానీ ర్యాకెట్ లాంటివి కానీ ఇవ్వకుండా ఉండాలని తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నాము.